Bangladesh test series భారత్తో జరగనుంది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ప్రారంభమయ్యే సిరీస్ ముందు పాకిస్థాన్తో విజయం బంగ్లాకు బూస్ట్ లాంటిది. పాకిస్థాన్తో జరిగిన టెస్టు సిరీస్ను బంగ్లాదేశ్ రెండు సున్నాతో చేజిక్కించుకుంది. అయితే ఈ మ్యాచ్లో ఐదు రికార్డులను నెలకొల్పారు. పాకిస్థాన్పై బంగ్లాదేశ్ చేసిన ఆ ఐదు రికార్డులను చూస్తే ఇలా ఉన్నాయి. నెంబర్ వన్, పాకిస్థాన్పై బంగ్లాదేశ్ టెస్టు సిరీస్ను గెలవడం ఇదే తొలిసారి కావడం విశేషం. నెంబర్ టూ, రావల్పిండి వేదికగా పాకిస్థాన్లో జరిగిన రెండు టెస్టు సిరీస్లోనూ బంగ్లాదేశ్ విజయం సాధించింది. పాకిస్థాన్ గడ్డపై తన మొదటి టెస్టు సిరీస్ను గెలుచుకోవడం విశేషం. నెంబర్ త్రీ, ఈ సిరీస్లో బంగ్లాదేశ్ ఫాస్ట్ బౌలర్లు టెస్టు క్రికెట్లో మునుపెన్నడూ చేయని అద్భుత ప్రదర్శన చేశారు. తొలిసారిగా బంగ్లాదేశ్ ఫాస్ట్ బౌలర్లు ఒకే టెస్టు మ్యాచ్లో ఒకే ఇన్నింగ్స్లో ప్రత్యర్థి మొత్తం పది వికెట్లను తీయగలిగారు. రెండో టెస్టులో పాకిస్థాన్ రెండో ఇన్నింగ్స్లోనూ ఈ ఘనత సాధించారు. నెంబర్ ఫోర్, రెండో టెస్టులో పాకిస్థాన్ రెండో ఇన్నింగ్స్లో హసన్ మహమ్మద్ టెస్టు కెరీర్లో తొలిసారి ఐదు వికెట్లు తీశాడు. ఈ ఇన్నింగ్స్లో హసన్ మహమ్మద్ పది పాయింట్ నాలుగు ఓవర్లలో నలభై మూడు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీశాడు. నెంబర్ ఫైవ్, వికెట్ల టేకింగ్ పరంగా పాకిస్థాన్ కంటే బంగ్లాదేశ్ పేసర్లు బాగా రాణించారు. బంగ్లాదేశ్ ఫాస్ట్ బౌలర్లు టెస్టు సిరీస్లో పాకిస్థాన్ కంటే డేంజరస్ బౌలర్లుగా నిరూపించారు. రెండో టెస్టులో బంగ్లా బౌలర్లు మొత్తం ఇరవై వికెట్లు తీశారు. అందులో పేసర్లు పద్నాలుగు వికెట్లు తీయడం విశేషం. పాక్ ఆటగాళ్లు రెండంకెల స్కోరును అందుకోలేకపోయారు.